మన ఆలోచన సాధన సమితి గత కొంతకాలంగా బీసీల చైతన్యం కోసం గ్రామాలలో ఉన్నటువంటి బీసీలు, బీసీలో ఉన్నటువంటి కుల వృత్తులందరినీ చైతన్యపరుస్తూ అనేక గ్రామాలను జెండా కార్యక్రమాల ద్వారా వాళ్ళని చైతన్యపరచడం జరిగింది. బీసీ రిజర్వేషన్స్ 42% రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా చెప్పి అనేక క్రియ ప్రక్రియలు జరిపిన తర్వాత కూడా బీసీలకు రిజర్వేషన్లు సరి అయినటువంటి పంథాలో పద్ధతిలో చేయలేదు, వాళ్ళు అమలుపరిచేటువంటి పద్ధతిలో లేరు అనేటువంటి విషయాన్ని హైకోర్టు స్పష్టంగా చెప్పడం, 42% రిజర్వేషన్స్ను అడ్డుకున్నటువంటి ఒక అగ్రవర్ణాలు సుప్రీంకోర్టుకు వెళ్ళి కూడా సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైనటువంటి ఒక సందర్భంలో రేపు 18వ తారీఖున అన్ని బీసీ వర్గాలు, బీసీ సంఘాలు, బీసీ కుల వృత్తులు, కుల సంఘాల నాయకులు అందరూ కలిసి 18 శనివారం 25న బంద్ కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. గ్రామ గ్రామంలో, మండల సెంటర్లో, నియోజకవర్గాల్లో, జిల్లా జిల్లాల్లో అంతటా కూడా పెద్ద ఎత్తున ఒక ఉక్రోషం, ఒక ఆవేశం, ఒక ఆత్మగౌరవ పోరాటం కోసం పోరాడాలనేటువంటి ఒక తపన బీసీలలో అందరిలో వచ్చింది. కాబట్టి ఈ రాత్రి వరకు ఇంకా ఎక్కడెక్కడైతే మనం మిగిలి ఉన్నటువంటి ఒక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటి కూడా సరి చేసుకొని రేపు సంపూర్ణ బంద్ను విజయవంతం చేయడానికి మనందరం కూడా రేపు రోడ్లపైకి వచ్చి ప్రతి మడిగా, ప్రతి షాపు, ప్రతి దుకాణము, ప్రతి వ్యక్తి తనకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి బంద్లో పాల్గొని బీసీల ఆత్మగౌరవంకు జరుగుతున్నటువంటి పోరాటంలో కీలక రాయిగా, కీలక మలుపుగా మొదట అడుగు వేయాలని, ఈ యొక్క విజయం రేపు రాబోయేటువంటి బీసీల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయాలకు ఉపయోగపడుతుందనేటువంటి విషయాన్ని మన ఆలోచన సాధన సమితి మీ అందరినీ ప్రార్థిస్తుంది, రిక్వెస్ట్ చేస్తుంది, మీ అందరినీ మనవి చేస్తూ మీరందరూ రేపు పొద్దున్నే ఈ బంద్లో పాల్గొనాల్సింది కోరుతున్నాం.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత,
జై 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 బీసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.